ఇప్పుడు ఇవాల్టి పరిస్థితుల్లో యుద్ధం అనేది ఎవరికీ శ్రేయస్కరం కాదు. యుద్ధం జరిగితే ఏమవుతుందని చెప్పని ఊహాగానాలు చేయడం కానీ, ప్రజల్లో ఉద్రేకాలు రెచ్చగొట్టడం కానీ విజ్ఞుడు చేసే పని కాదు. ఎప్పుడో ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం నేను నాథులా పాస్కి వెళ్ళాను. నాథులా పాస్ మన భూభాగంలో ఉంది, మన సిక్కింలో ఉన్నది. దానికి తూర్పున చైనా ఉంటుంది. అంటే చైనాలో ఆ చిన్న భాగానికి పశ్చిమ సరిహద్దున మన నాథులా పాస్ ఉంటుంది. అక్కడ మన దేశంలోకి చొచ్చుకు వచ్చేటువంటి ఆ చైనా భూభాగానికి దానికి తూర్పు పక్కన మనకి భూటాన్ ఉన్నది. అక్కడ ఒకానొక పీఠభూమి, చిన్న పీఠభూమి, దాదాపుగా ఒక అరవై డెబ్భై చదరపు కిలోమీటర్లు ఉంటుంది ఆ పీఠభూమి. దాన్ని డోక్లాం ప్లేటు అంటారు. ఈ డోక్లాం పీఠభూమి అది భూటాన్లో భాగం, అంతర్భాగం. చైనా అది మాది అంటోంది. ఒకటి, భూటాన్తో మనకు ఒప్పందం ఏముంటుందంటే భూటాన్ విదేశాంగ వ్యవహారాలు కానీ భూటాన్ రక్షణ వ్యవహారాలు కానీ బాధ్యత భారతదేశానికి. భూటాన్ పూర్తిగా స్వతంత్ర రాజ్యం అయినప్పటికీ కూడా సొంతంగా సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవటం కానీ దౌత్య సిబ్బంది కానీ వాళ్ళకి అవకాశం లేదు. కాబట్టి భారత్కి భూటాన్కి ప్రత్యేకంగా ఒప్పందం ఉంది, మైత్రి సంబంధం చిరకాలంగా ఉన్నది. కాబట్టి సహజంగానే భూటాన్ భూభాగంలోకి చొరపడితే వెంటనే జోక్యం చేసుకునే బాధ్యత మన సైన్యానికి ఉన్నది. రెండోది, ఈ డోక్లాంని వాళ్ళు ఎందుకని అక్కడ ఆక్రమించుకోవాలని చూస్తున్నారని చెప్పంటే దానికి దగ్గరలోనే ట్రై జంక్షన్, అంటే భారత్, భూటాన్, చైనా భూభాగాలను మూటిని కలిపేటువంటి ట్రై జంక్షన్ ఉంది. దానికి దగ్గరలోనే పెద్ద ఎక్కువ దూరం లేకుండా మన చికెన్స్ నెక్ అంటాం, అంటే భారత భూభాగంలోంచి మన పశ్చిమ బెంగాల్ ద్వారా, లేకపోతే అక్కడ సిక్కిం, పశ్చిమ బెంగాల్ ద్వారా ఆ కాలింపాంగ్, డార్జిలింగ్ ఏమైనా ఉన్నాయి, వాటి ద్వారా మనకి ఈశాన్య భారతంలోకి మన అస్సాం రాష్ట్రానికి మిగిలిన ఆరు రాష్ట్రాలకి మనం వెళ్ళాలి అని చెప్పినట్టయితే ఆ చికెన్స్ నెక్ అని కేవలం ఇరవై కిలోమీటర్లు మాత్రం వెడల్పు ఉన్నది అక్కడ. బంగ్లాదేశ్కి భారత్ సరిహద్దుకి మధ్య, భారత్ చైనా సరిహద్దుకి మధ్య ఆ ఇరవై కిలోమీటర్ల వెడల్పు ఉన్నది. అక్కడి నుంచి మాత్రం మనం వెళ్ళగలం. దాని నుంచి వెళ్ళలేకపోయినట్టయితే మనకి మన దేశంలోనే చాలా కీలకమైన ఏడు రాష్ట్రాలు మిగతా దేశంతో సంబంధాలు లేకుండా తెగిపోతాయి. కాబట్టి సహజంగా భారతదేశానికి చాలా కీలకమైనటువంటిది. చైనా కూడా మనల్ని ఏదో రకంగా రెచ్చగొట్టి యుద్ధంలోకి దింపి, యుద్ధం అంటూ వస్తే ఆర్థికంగా వాళ్ళకి బలం ఎక్కువ ఉంది కాబట్టి మనకంటే, సైనిక పరంగా మరి అక్కడ మనం సమవుజ్జీలుగా ఉండడానికి ప్రయత్నం చేసినా కూడా సైనిక పరంగా కూడా చైనా మనకంటే పెద్దది. ఎందుకంటే పెద్ద ఆర్థిక వ్యవస్థ ఉన్న దేశం, మనకంటే జనాభా ఎక్కువ ఉన్న దేశం, ప్రపంచంలో అగ్రరాజ్యం కావాలని ఉళ్ళు ఉవ్విళ్ళూరుతున్న దేశం, సాంకేతిక బలం అన్నది. వీటిని ఉపయోగించుకుని దీర్ఘకాల యుద్ధం వచ్చినట్టయితే భారతదేశాన్ని దెబ్బ కొట్టచ్చు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఎట్లా చేసాం అట్లా చేయొచ్చు అని చైనా ఆశిస్తున్నది. మనం దానికి బోల్తా పడకూడదు. ఆ కవ్వింపులకి దొరకకుండా మన ప్రయోజనాలను కాపాడుకుంటూనే, ఒకవేళ చైనా కనుక ఆ సాహసాన్ని గుడికడితే తిప్పికొట్టే సాహస ధైర్యం మనకు, ఆ శక్తి మనం అక్కడ ఉంచుకుంటూనే అదే సమయంలో యుద్ధ నివారణ కోసం అన్ని చర్యలు చేపట్టాలి. మనం ప్రజల్లో ఉద్రేకాన్ని రెచ్చగొట్టడం కానీ, మరి వాళ్ళ జాతీయవాదానికి ప్రతిగా మనం కూడా జాతీయవాదాన్ని తీసుకురావడం కానీ, కయానికి కాలు దవ్వడం కానీ చేస్తే చివరికి నష్టపోతాం. ఎందుకంటే ఆర్థికంగా పెరగవలసిన స్థితిలో ఉన్నాం మనం. ఇప్పుడు కనుక వేగంగా ఆర్థికంగా పెరగకుండా మన శక్తి అంతా కూడా భారత్ చైనాల మధ్య యుద్ధానికి పెట్టినట్టయితే ఓ పక్కన పాకిస్తాన్తో గొడవ, వాడు కూడా యుద్ధానికి రావచ్చు. ఓ పక్కన పాకిస్తాన్తో యుద్ధం, మరో పక్కన చైనాతో యుద్ధం. మరి కాశ్మీర్లో వేర్పాటువాదులు ఎట్లాగో రోజు మన ఇబ్బంది పెడుతున్నారు. ఈ రకంగా అందరూ ఒకసారి విజృంభిస్తే అది మన దేశానికి శ్రేయస్కరం కాదు. యుద్ధంలో ఎంతమంది, ఎన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోతాం, ఎంత భూమిని కోల్పోతాం ఒకటి. రెండో, దీర్ఘకాలంగా మన దేశం మీద ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం ఎట్లా ఉంటుంది, దేశ ప్రజల మనోధైర్యం మీద ప్రభావం ఎట్లా ఉంటుంది, ప్రపంచంలో మన స్థానం ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి కొన్ని సందర్భాల్లో చాలా ఒడుపుగా వ్యవహరించాలి. అటు చైనాకి కూడా వెనక్కి తగ్గడానికి వీలుగా మన ప్రవర్తన, మన మాటలు ఉండాలి. మనం కూడా అవసరమైతే గౌరవప్రదంగా రెండు దేశాల మధ్య ఈ నో మ్యాన్స్ ల్యాండ్ ఇప్పటికే ఒక నూట యాభై మీటర్లు ఉంది, అది మరింత పెంచే ఏర్పాటు చేయాలంటే దానికి ఏం చేయాలో మనం ఆలోచించాలి. అంతే తప్ప ఇది యుద్ధ వాతావరణం తీసుకురావడం చెప్పనేది సరైన పద్ధతి కాదు. మనకు ఆ నాథుల దగ్గర మనకి దాదాపుగా ఐబాల్ టు ఐబాల్ అని చెప్పి అంటారు. అట్లాగే ఈ పీఠభూమి ఇందాక నేను చెప్పింది కూడా ఐబాల్ టు ఐబాల్ కొంచెం దగ్గరలో ఉన్నారు, వంద నూట యాభై మీటర్ల దూరంలో ఉన్నారు. కాబట్టి అక్కడ యుద్ధానికి దిగటం అనేది మంచిది కాదు. తప్పనిసరిగా యుద్ధం వస్తే మన మీద రుద్దినట్టయితే ఖచ్చితంగా మనం తిప్పి తిరిగి కొట్టడానికి సిద్ధపడాలి. లేకపోతే దేశ రక్షణ కోసం మనం చేసే ప్రయత్నం కానీ, మన సైనికుల త్యాగాలు కానీ, మనం పెట్టే ఖర్చు కానీ అంతా వ్యర్థం. ఇలాంటి పరిస్థితి రాకూడదు. వస్తే శత్రువుకి భయం ఉండాలి, దెబ్బ తగులుతుంది మనకు కూడా నష్టపోతామని చెప్పిన భయం ఉండాలి. దానికి మనం సిద్ధపడాలి. కానీ దాన్ని మనం ఆహ్వానించకూడదు, దానికోసం చెప్పని తొందరపడకూడదు.
Telugu popular
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.